హాయ్ అండి, welcome back to my channel SONISUBBU VLOGS. Last వీడియోలో చెప్పాను కదా, పెళ్ళికూతురు పెళ్ళికొడుకు లగ్నం కోసం అంటే ఊరేగింపు కోసం రెడీ అయిపోయారని. మేము కూడా రెడీ అయిపోయి ఊరేగింపుకి అయితే వచ్చేసామండి. ఊరేగింపులో నేను ఫోటో తీసుకుంటుంటే మందుకుండు కాల్చుతారు కదండి, దాని చొరకొచ్చి నా బుర్ర మీద పడిపోయింది అనమాట. అంటే తల మీద పడిపోయింది. తలకి అగ్గి చొరకలు పడితే తొందరగా కాలుతుంది అనమాట, జుట్టు కూడిపోతుంది. మార్నింగ్ ఎలా అయితే ఊరేగింపులో డాన్స్ చేసామో ఈవినింగ్ ఊరేగింపులో కూడా అలాగే డాన్స్లు వేసి ఫుల్ ఎంజాయ్ చేసాము. చూసారు కదా, ఇదైతే గైరమ్మ అండి. గైరం వెళ్ళేదారిలో, ఊరేగింపు వెళ్ళేదారిలో గైరం గుడి అయితే కనిపించింది. కంపల్సరీగా గైరం గుడి కనిపిస్తే దండం పెట్టుకొని కుంకుమ బొట్టు పెట్టుకోవడం అలవాటు శతమానాలకి ఇంకా మనకిని. చాలా దూరం అయితే ఊరేగింపు చేసామండి పెళ్ళికూతుర్ని పెళ్ళికొడుకుని. అలా అంటే ఇవన్నీ పెట్టారు కదా కేరళ డ్రమ్స్ ఇవన్నీ, సో వాటితో నడవడం వల్ల పెద్దగా ఏమనిపించలేదు. నేను స్టార్టింగ్లో కింద ఉండిపోయాను. ఎంట్రీ కూడా డిఫరెంట్గా చేశానంటండి, సంథింగ్ స్మోక్ బెలూన్స్ ఇవన్నీ పెట్టి అవన్నీ మిస్ అయిపోయాను అనమాట నేను కింద ఉండిపోవడం వల్ల. లగ్నం మండపం ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నాకైతే చాలా నచ్చిందనమాట మండపం అయితే. మండపాన్ని పచ్చి పువ్వులతో అయితే అలంకరించారండి. ఊరేగింపు అంతా అయిపోయిన తర్వాత ఇంకా వీళ్ళకైతే రిసెప్షన్ లేదండి, ఎందుకంటే తొందరగా వచ్చేసింది అనమాట ముహూర్తం. సో పేరంటాలు మనకి వేస్తారు కదా, పేటల మీద కూర్చుంటారు కదా వాళ్ళు, ఆ పీటల చుట్టూ కొన్ని కర్రలు అవి ఉన్నాయి కదా, నాలుగు వైపులు నాలుగు కర్రలు పెట్టి మధ్యలో పీటలు అయితే వేస్తారు. మూడు పీటలు వేస్తారండి, పెళ్ళికూతురు ఒకటి పెళ్ళికొడుకు ఒకటి, మధ్యలో పేరెంటాలు అయితే కూర్చుంటారండి. ఈ వీడియో నేను ఆల్రెడీ లైవ్స్ కూడా పెట్టాను, చాలా లైవ్ పెట్టానండి. అంటే జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు ఒక లైవ్, తలంబ్రాలు వేసుకునేటప్పుడు ఒక లైవ్ అలా పెట్టాను. చూడలేని వారు ఎవరైనా ఉంటే ఒకసారి చూడండి. మేమైతే పెళ్ళికూతురికి పెళ్ళికొడుక్కి వెనకట్లయితే సెట్ అయిపోయాము. చూసారు కదా మమ్మల్ని. ఇంకా ప్లేస్ని పెళ్ళి అయ్యేంత వరకు వదలలేదండి. ఇంకా అక్కడే కూర్చొని ఇంకొక ఆట ఆడుకున్నాం అనమాట వాళ్ళిద్దరిని, పెళ్ళికూతురిని పెళ్ళికొడుకుని. ఇదైతే బాసికం కట్టేటప్పుడు అండి, పెళ్ళికూ పెళ్ళికొడుక్కి వాళ్ళ అక్క కడుతుంది బాసికం, పెళ్ళికూతురికి వాళ్ళ పిన్ అనుకుంటాను తను, ఆవిడ కడుతున్నారనమాట బాసికాలు. ఫస్ట్ అయితే వినాయకుడి పూజ అయిందండి. దాని తర్వాత గౌరీదేవి పూజ అవుతుంది అనమాట. దాని తర్వాత కల్యాణం తంతు అయితే అవుతుందండి. అరసాల కట్ట అని చెప్పాను కదండి. అరసాల కట్ట అంటే ఏంటంటే తాళి దాని మీద కూర్చోబెట్టి కట్టిస్తారనమాట. మా మాలోనే అలాగే చేస్తారు. ఆ అరసాల కట్టని కంపల్సరీగా పెళ్ళికొడుకు మావయ్య వరుస అవుతారు కదా, వాళ్ళు కట్టాలన్నమాట.
ముహూర్తం టైం అయితే అయిపోయిందండి. జీలకర్ర బెల్లం పెట్టుకునే టైంని ముహూర్తం టైం అంటామన్నమాట. పాతకాలంలో పెళ్ళికూతుర్ని పెళ్ళికొడుకుని చూసుకునేవారు కాదంట. ఈ ముహూర్తం టైంలోనే ఇలాగా అడ్డు పెట్టి అప్పుడే చూసుకునేవారంటండి. ఇప్పుడు అలా కాదు, ముందే చూపులు అయిపోతుంది అనమాట. ఒకరికొకరు నచ్చాలి కదా మరి. ఈ జీలకర్ర బెల్లంతో అచ్యుత్ చాందిని అయితే ఒకటైపోయారండి. జీలకర్ర బెల్లం పెట్టుకునేటప్పుడు ఒకరి కళ్ళల్లోకి అయితే ఒకరిని చూసుకోమంటారండి. ఇంకా తాళి కట్టే సమయం కూడా దగ్గరికి వచ్చేసింది. మేము చెప్పాను కదా ఫంక్షన్ హాల్లో కట్టించము, కళ్యాణ మండపం మీద కట్టించము. మేమైతే తాళి గుడిలో కానీ లేదంటే ఇల్లు దగ్గరగా ఉంటే, కళ్యాణ మండపానికి ఇల్లు దగ్గరగా ఉంటే ఇంట్లోని దేవుడి మూల ఉంటుంది కదండి, దేవుడి మూల కానీ తాళి అయితే కట్టిస్తామన్నమాట. ఇప్పుడు ఫస్ట్ నుంచి మాకు ఇలాగే జరుగుతుందండి.
నీకు పంపిస్తానులే.
మళ్ళీ కళ్యాణ మండపానికి అయితే వచ్చేసామండి. సో కళ్యాణ మండపంకి వచ్చిన తర్వాత బొమ్మల కొలువు అయితే చూశాను. నేను స్టార్టింగ్ అంతా బిజీ బిజీగా ఉండడం వల్ల చూడలేదు. ఈ బొమ్మల కొలువులో మొత్తం పెళ్లి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా అన్ని వివరంగా అయితే ఉన్నాయండి. చాలా చక్కగా అనిపించింది అనమాట. పెళ్లి వీడియోస్ అయితే ఇంతటితో అయిపోయాయి అని అనుకుంటున్నాను. ఒకవేళ ఏమన్నా కొంచెం కొంచెం ఉంటే ఇంకా చిన్న చిన్న వీడియోస్ అయితే వస్తాయి. ఇంకా వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే ప్లీజ్ అండి, వీడియోస్ అన్నీ చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye bye.